ఒకే మతం రెండు విధాలుగా ఎట్లా ట్రీట్ చేస్తారు? ఇది అన్యాయం కాదా? ఇది వాళ్ళ అభివృద్ధిని ఆటంకం పరిచినట్టు కాదా అని పోరాటం చేసిర్రు. అప్పుడు నా మహానుభావురాలు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు అప్పుడు మనల్ని గిరిజన జాబితాలో చేర్చు. నేను ఒక మాట చెప్తున్నా, మన వాళ్ళు లంబాడి జాతి చాలా గిరిజన చురుకైన జాతి, కష్టపడి పనిచేస్తారు. వ్యవసాయం కానీ చదువు కానీ ఏదైనా కష్టపడి చేస్తారు. ఆడవాళ్ళు మగవాళ్ళు. నేను ఒక మాట చెప్పాలంటే మన మహిళలు అరక కూడా దున్నుతారు, నాగలు కూడా దున్నుతారు, పార కూడా పడతారు, గడ్డ పార పడతారు. వ్యవసాయం చేస్తే కష్టపడి తినకుండా తాగకుండా బ్రహ్మాండమైన పంటలు పండిస్తారు. మన యువకులు కష్టపడి చదువుతున్నారు, ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు, ప్రొఫెసర్లు అవుతున్నారు, ఆఫీసర్లు అవుతున్నారు. ఇది చూచి ఓర్వలేక వాళ్లకు చేత కాక వాళ్ళు కష్టపడకుండా వీళ్ళేదో బాగుపడుతున్నారని ఏడుపు, ఒక జలసి. ఇదే ఇప్పుడు ఉన్నది, వేరే కాదు. అందరికీ రిజర్వేషన్లో పరీక్ష పెడతారండి. ఎవడు బాగా రాస్తే వానికి వస్తుంది. ఏ ఎద్దుకు ఎద్దు బాగా అరక సాగుతే తోలితే దాన్ని మనం అరక కడతాం కదా, నడవని ఎద్దును కడతామా? ఇది కూడా అంతే. ఆ విధంగా చేస్తుంటే కొంతమంది వెనక ఉండి వెనక ఉండి వాళ్ళను వీళ్ళు ఉండకూడదని సుప్రీంకోర్టు పంపారు. సుప్రీంకోర్టు పోవాలంటే ఇరవై ముప్పై నలభై యాభై లక్షలు కావాలి. ఎవరిచ్చారంటే దొరలే ఇచ్చారు. నీ పేరు కూడా చెప్పగలుగుతా కానీ మా సిద్ధరామయ్య గడ్డ వాళ్ళ పేరు వీళ్ళ పేరు. అటాక్ చేయాలి. అటాక్ చేస్తేనే మానుకుంటారు. మన ముసుగులో గుద్దులాటగా పోరాటం చేస్తే ముసుగులో గుద్దులాటగా పోరాటం చేస్తే మన హక్కులు రావు. పోరాటంలో ప్రాణాలు పోతాయి, కాళ్ళు పోతాయి, చేతులు పోతాయి. అరే భయపడితే రాదురా బాబు. స్వరాజ్యం సంపాదించిన వాళ్ళు ఎంతమంది చనిపోయారు? తెలంగాణ పోరాటంలో ఎంతమంది ప్రాణాలు ఇచ్చారు, త్యాగాలు చేసిర్రు. చేస్తే ఇవాళ మనకు మేలైతాంది. నిజంగా నేను మన లంబాడి జాతికి హ్యాండ్సప్. పోయిన ఎన్నికల్లో పోయిన ఎన్నికల్లో అరే నేనేం చెప్తానే, ఏం చెప్పడం లేదు నా మనుషుల నుంచి.
దయచేసి సంయమనం పాటించండి స్పీకర్లు.
పోయిన ఎన్నికల్లో సమయం కూడా పాటిస్తే ఏం కాదు. నల్గొండ, వరంగల్, మహబూబ్ నగర్, ఇంకో నాలుగు జిల్లాల్లో ఓటేసిన వాళ్ళ నంబర్ ఎటేస్తే అటే గెలిచి అటే గెలిచిర్రు వాళ్ళు, అటే గెలిచిర్రు. చూడండి మీరు, నలభై నాలుగు నలభై ఐదుకి నలభై వచ్చినాయి వాళ్ళకి. వాళ్ళే ఇప్పుడు వెనక ఉండి ఈ కార్యక్రమం చేస్తున్నారు. మనం భయపడవద్దు, మనం భయపడవద్దు. యాభై ఆరు నియోజకవర్గాల్లో లంబాడి జాతి ఎటు ఓటేస్తే యాభై ఆరు మంది ఎమ్మెల్యేలు గెలిచి ఏ పార్టీ వాడైనా మనం ఎటు వేస్తే అటే గెలుస్తారు. మనం ఐక్యతగా ఉంటే మనం కోరుకున్న ప్రభుత్వమే వస్తుంది. మనం ఐక్యంగా ఉంటే యాభై ఆరు ఎమ్మెల్యేలు గెలిచినాక ఏ ప్రభుత్వం వస్తుంది? మనం ఓటేసిన వాడే వస్తాడు. ఖబర్దార్ బిడ్డ, మాకు ముట్టుకుంటే వచ్చే ఎన్నికలో మీ మా సత్తా ఎంతో చూపెడతాం అనాలే, మా తడాకా ఎంత ఉందో చూపెట్టాలని చూపెడతాం అనాలే. ఈ యువకులందరూ నియోజకవర్గం బయలుదేరి మనకు అన్యాయం చేసిన పార్టీ ఫలానా పార్టీ, మనకు అన్యాయం చేసిన పార్టీ ఫలానా నాయకుడు అంటే అక్కడ లంబాడి ఓటు పడితే వాళ్ళకు పడతాయా? పడవు. పడతాయా? అరే భయ్, వీళ్ళ జోలికి పోవద్దు. వీళ్ళు యాభై ఆరు నియోజకవర్గాల్లో డిసైడింగ్ ఫ్యాక్టర్. యాభై ఆరు నియోజకవర్గాల్లో తెలంగాణలో డిసైడింగ్ ఫ్యాక్టర్. వీళ్ళ జోలికి పోవద్దు, మన పుట్టగతులు ఉండవని అనుకోవాలి. ఆ విధంగా నేను వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చిన మన జాతి నాయకులకు, కార్యకర్తలకు, యువకులకు నా ఒక ఉచిత సలహా ఏంటంటే, మీ మీ నియోజకవర్గాల్లో మీ ఎమ్మెల్యేల దగ్గరకు పోండి. ఓ వంద మంది యాభై మంది తయారైపోండి. వంద మంది యాభై మంది రెండు వందలు ఎంత ఇది ఉంటుంది పోయి మా గిరిజన జాతి ఏదో కదిలిద్దామని చూస్తున్నారు, మేము ఉండకుండా చూస్తుర్రు. మీరు కనుక మా గురించి పట్టించుకోకపోతే వచ్చే ఎన్నికల్లో మా దగ్గర ఓట్లకు రావు అని మీరు పోయి చెప్పాలి. మీరు పోయి చెప్పండి, ఎప్పుడే ఇక్కడే ఆగిపోతుంది. ఆ విధంగా చేస్తేనే. ఇదే కాదు, ఇంకో విషయం చెప్తాను. కేసీఆర్ పుణ్యాన పది శాతం రిజర్వేషన్ ఇచ్చిండు. పది శాతం వచ్చే డీలిమిటేషన్ లో మాకు పది శాతం పెంచాలి, పది శాతం పెంచాలి అని ఆయా ఎమ్మెల్యేలకు చెప్పి చేస్తే మనకు నూట యాభై సీట్లు అయిపోతుంది. నూట యాభై సీట్లు పెరుగుతాడు. నూట యాభై సీట్లు పెరిగితే మనోళ్ళు ఇప్పుడు పన్నెండు పోయి పదిహేను పదహారు అవుతాయి. ఇంకో నలుగురు మన ఎమ్మెల్యేలు వస్తారు. పెరిగేటి ఎంత లంబాడి జాతి ఏరియాలనే పెరుగుతాయి. ఆ విధంగా పోరాటం చేయాలి. ఈ పన్నెండు సీట్లలో మనకు ఆరుగురు ఏడుగురు అని కాదు. ఇదే కాదు, ప్రభుత్వం అధికారంలో ఉన్న పార్టీ మనకిచ్చిన వాగ్దానాలు కూడా అమలు చేయాలని చెప్పేసి చెప్తున్నా. అది కూడా ఇవ్వాలని అడిగాను. అందుకోసం మీ అందరికీ నేను మనవి చేస్తున్నా.